హ్మ్.
సో కొందరు ఉంటుంది వాళ్ళకి ఆకలి వేస్తుంది, అంటే వాళ్ళు ఆకలి వేస్తున్నప్పుడు కాఫీ టీలు తాగేయడం కానీ బిస్కెట్స్ తినేయడం కానీ దానివల్ల తెచ్చుకునే తలనొప్పులు కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
So appetite problems. So దానివల్ల అంటే లేకపోతే విపరీతంగా తినేస్తారు టెన్షన్లో, సినిమా క్రికెట్ చూసిన సినిమా టెన్షన్లో ఉన్నప్పుడు ఏమంటారు పాప్కార్న్స్ అవన్నీ విపరీతంగా తినేస్తారు, సమోసా ఎన్ని తింటారో తెలీదు, కౌంట్ ఉండదు, అలా తినేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే కొందరు జర్నీలో ఉన్నప్పుడు ఎక్కువ తినేస్తారు, దానివల్ల విపరీతం గ్యాస్ పట్టేసి దానివల్ల తలనొప్పి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేస్తాం, మళ్ళీ వేడి వేడి నీళ్ళు తాగి మళ్ళీ వమనం చేయిస్తాం.
హ్మ్.
ఇదంతా వాతానికి వమనం చాలా మంచిది, వస్తి అంటే మోషన్స్ చాలా మంచివి.
హ్మ్. హ్మ్.
సో పొట్టలో ఇబ్బంది ఉంటే అప్పుడు కొందరికి మంటలు వస్తుంటాయి, యాసిడిక్ మంటలు, దానివల్ల కూడా తలనొప్పి వస్తుంది.
ఓకే. హ్మ్.
సరే నాకు ఇవన్నీ తెలియదండి, దేనికి ఏది చేయాలి, కరెక్టా?
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్రంట్ భాగాల్లో కానీ నొప్పి వచ్చింది అనుకోండి, అంటే ఇక్కడ నొప్పి పెడతాయి, ఐబ్రోస్ నొప్పి పెడతాయి.
హ్మ్. అంటే ఇప్పుడు మీరు తలనొప్పుల్లో రకాలు చెప్తున్నారా?
ఎస్, అంటే ఐడెంటిఫై ఎలా చేయాలి అని.
రైట్. హ్మ్.
ఈ ఫ్రంట్ పార్ట్లో నొప్పి పెడతాయి, అంటే ఓన్లీ నుదురు నొప్పి పెడుతుంటుంది, పక్క నొప్పి పెడుతుంటుంది, చెంపలు ఇవన్నీ ఈ సైడ్ అంతా నొప్పి పెడుతూ ఉంటుంది తల భాగం.
హ్మ్. హ్మ్.
దాని అర్థం ఏంటంటే మీరు ఈ పంచేంద్రియాలని ఎక్కువ వాడేశారు, కన్ను ముక్కు చెవులు ఎక్కువ వాడేశారు. You need rest for that organ.
హ్మ్. హ్మ్.
కంటికి రెస్ట్ ఇవ్వాలి అంటే ఎక్కువ వాడేసాం, డ్రైవింగ్ ఎక్కువ చేస్తాం, అయితే ఒక అరగంట సేపు మెడిటేషన్, కళ్ళు పడుకోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముక్కుకి ఇబ్బంది పెట్టారు, ముక్కులో నెయ్యి రాసుకోవాలి.
హ్మ్.
సో నోరు ఎక్కువ మాట్లాడారు, మాట్లాడినప్పుడు కూడా తలనొప్పి వస్తూ ఉంటుంది. సో లేకపోతే చెవులు బాగా ఎక్కువ విన్నారు, కంటిన్యూస్గా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ విన్నారు, ఇన్ఫర్మేషన్ చెవులకు వచ్చింది, జస్ట్ రిలాక్స్, ఒక స్మూత్ మ్యూజిక్ పెట్టుకుంటూ ఓంకార సౌండ్ కానీ ఏదో పెట్టుకొని ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఫ్రంట్ పార్ట్లో వచ్చే తలనొప్పులకి.
హ్మ్.
కొందరికి మాడు నొప్పి పెడుతుంది పైన, ఈ నుదురు కాకుండా పైన అంతా లాగేస్తూ ఉంటుంది.
హ్మ్.
ఎవరైనా బాగా నూనె వేసినా నెయ్యి లేకపోతే కొంచెం మసాజ్ చేసినా చాలా హాయిగా అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
సో అలాంటి వాళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అంటే పొట్ట సమస్యలు, వాళ్ళకి ఈ పొట్టను విపరీతంగా Ulcers, పెప్టిక్ Ulcers, ఇండైజెషన్, కడుపు నొప్పులు ఇవన్నీ ఉంటే అప్పుడు ఆటోమేటిక్గా పైన తలనొప్పి వస్తుంది.
ఓకే. హ్మ్.
కొందరికి బ్యాక్ నొప్పేస్తూ ఉంటుంది, ఈ ఈ పార్ట్లు చెవు బ్యాక్ సైడ్ ఇవంతా నొప్పి పెడతా ఉంటుంది రెండు పక్కలని.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏంటంటే నవ్వు ఆపుకున్నారు, లేకపోతే ఎక్కువ నవ్వారు, రైట్, ఏడుపు ఆపుకున్నారు, చాలా ఎక్కువ ఏడిచేశారు, లేకపోతే ఎక్స్పెక్ట్ చేసింది జరగలేదు, అంటే ఫీలింగ్స్తో ఉంటుంది వాళ్ళ నొప్పులు, బాధలు, బాధతో వచ్చింది ఇది.
హ్మ్. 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 ఓకే. ఫీలింగ్స్, ఎమోషన్స్. ఓకే.
ఫ్రంట్ది ఆర్గాన్స్, Centre gastric, వెనకది feelings.
హ్మ్. okay. హ్మ్.
సో ఈ మూడు ఎప్పుడైతే మనం క్లారిటీగా వాళ్ళకి అడిగి తెలుసుకుంటే దానికి వైద్యం చేస్తే అసలు నొప్పులే ఉండవు, తలనొప్పులే ఉండవు.
హ్మ్. హ్మ్.